హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పైనాపిల్తో రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా చాలా బాగుంటుందండి, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్తో పక్కా కొలతలతో చేశారంటే తప్పకుండా నోట్లో అమృతంలా కరిగిపోతుందండి. అంత టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేసేయచ్చు. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని four to five tablespoons వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ రవ్వ కేసరికి టేస్ట్ మొత్తం కూడా ఈ నెయ్యి వల్లే వస్తుందండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. Four to five tablespoons వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జీడిపప్పుల్ని వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేసుకుంటే రవ్వ కేసరి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కిస్మిస్ కూడా వేసుకోవాలి. బ్లాక్ కిస్మిస్ అయినా ఎల్లో కిస్మిస్ అయినా ఏవైనా వేసుకోవచ్చండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసి ఒక కప్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో వన్ కప్ వరకు సూజీ రవ్వను వేసుకోవాలండి. అదే బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వను వేసుకోవాలి. వేసుకొని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. రవ్వ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి వేగితే. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఆ నెయ్యిలో ఈ రవ్వ అనేది వన్ కప్పు సరిపోతుందండి. ఇక్కడ నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రవ్వని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక four to five tablespoons వరకు నెయ్యిని వేసుకోవాలండి. అలాగే మనం ఏ కప్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్తో వన్ కప్ వరకు పైనాపిల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. పైనాపిల్ని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది పైనాపిల్లో నుంచి. ఆ వాటర్ కొంచెం ఇంకిపోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే పైనాపిల్ తీసుకున్నామో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. షుగర్ మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోండి. స్వీట్నెస్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక four to five tablespoons వరకు షుగర్ని వేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత షుగర్ మొత్తం కూడా కలిపేసి కొంచెం కరుగుతుందండి. ఈ విధంగా బాగా కరిగిన తర్వాత ఏ కప్తో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్తో రెండున్నర కప్పు వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలండి. మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా తెరులుతూ ఉంటే సరిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వను కూడా వేసేసుకోవాలి. రవ్వ ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ కేసరి దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్యలో ఉడుకుతున్నప్పుడు అప్పుడప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకుంటూ ఉంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది, రవ్వ అనేది సరిగా ఉడకదు. లో ఫ్లేమ్లో అయితే చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా నెయ్యిని వేసుకున్న తర్వాత బాగా కలిపేసి మనం ఫ్రై చేసుకున్న కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే Pineapple రవ్వ కేసరి తయారైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ డేస్ వరకు కూడా రవ్వ కేసరి అనేది అస్సలు పాడవదండి, గట్టిగా కూడా అవ్వదు. మీరు ప్రిపేర్ చేసినప్పుడు ఎంత సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంటుందో టూ డేస్ తర్వాత కూడా అంతే సాఫ్ట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది చూడండి ఎంత బాగుందో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. Pineapple రవ్వ కేసరి అనేది చాలా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పైనాపిల్ పీసెస్ తగులుతూ ఈ రవ్వ కేసరి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.